హైదరాబాద్ రవీంద్ర భారతిలో డెబ్బై ఐదు కోట్ల బీసీ ప్రజానీకానికి సమన్వయ న్యాయం చేకూర్చడం కోసం ఉద్యమించిన బీసీ గర్జన జాతీయ బీసీ సంక్షేమం సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహా ఉద్యమ బీసీ గర్జన సభకు హాజరైన ప్రముఖ మేధా వర్గ నాయకులతో పాటు పాల్గొన్నారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరు సత్యనారాయణ గౌడ్. ఇక వారు మాట్లాడుతూ చరిత్రలో పదివేల ఉద్యమాలకు పైగా ఉద్యమాలు చేసిన ఘనత జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మాజీ ఎంపీ are కృష్ణయ్యదని కొనియాడుతూ, ప్రజాస్వామ్యంలో కుల జనగణన లెక్కలతో చూసుకుంటే బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుందని, ప్రతి బీసీ బిడ్డ తెలంగాణ ఉమ్మడి పది జిల్లాల నుండి భారీ ఎత్తున తరలివచ్చి బీసీ గర్జన సభను విజయవంతం చేయడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. అదేవిధంగా బీసీలను ఇక ముందు ఏమాత్రం చిన్నచూపు చూసినా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, బీసీవై పార్టీ ఇన్ఛార్జిగా, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, ఎంపీగా అణగారిన వర్గాల వారికి సంపూర్ణ న్యాయం చేకూర్చుటకు ఎప్పుడు నడుం బిగించి పోరాటానికి సిద్ధమేనని, న్యాయం చేకూరే వరకు అలుపెరగని ఉద్యమాలు చేస్తామని తెలిపారు. ఇక ఈ యొక్క బీసీ మహాగర్జన సభలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణ, గుజ్జ సత్యం, నందగోపాల్, నీలం వెంకటేష్, రామకృష్ణ, లాల్ కృష్ణ, ఉదయ్ కుమార్, పృథ్వీ గౌడ్, బీసీ ఆజాద్ ఆర్మీ నాయకులు Jagadish Yadav, Medak parliament pyramid party of India contested M P G Saigoud, Sangareddy జిల్లా బీసీ నాయకులు ప్రభు గౌడ్, గొల్లగూడెం శంకర్ గౌడ్, హైదరాబాద్ మహిళా సంఘాల నాయకురాలు శివమ్మ, అధిక సంఖ్యలో బీసీ నాయకులు, యువకులు పాల్గొన్నారు.
పేదరికంతో బాధపడుతున్నటువంటి నా ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారందరూ కూడా మనం రాజ్యాధికారం తెచ్చుకోవడానికి ఈరోజు మనము నడుం బిగించి ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనకు రాజ్యాధికారం వస్తుంది. ఆ రాజ్యాధికారంతోనే మనం ఏదైనా సాధించవచ్చు. ఎందుకంటే మన దగ్గర వేల కంపెనీలు ఉన్నాయి, ఉద్యోగాలేమో వాళ్ళకు సంబంధించినటువంటి తొత్తులకు ఉద్యోగాలు, మన పిల్లలేమో రోడ్ల మీద తిరుగుతారు. మనం ఈ మన పిల్లలకు మనం చేసుకోకపోతే ఇంకెవరికి మనం చేస్తాం? అందు గురించి అని చెప్పేసి ఈరోజు యువతరం కూడా ఇక్కడికి భారీ ఎత్తున వివిధ జిల్లాల నుండి తరలి వచ్చింది. ఆ యువతరానికి కూడా మేము పిలుపునిస్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి. మీకు గత ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలు అన్నది, నీళ్లు లేవు, నా నిధులు లేవు, నియామకాలు లేవు. మేం చేసి చూపెడతాం, నీళ్లు నీళ్లు తెప్పిస్తాం. నీళ్లు అంటే ఈ తాత్కాలికంగా వచ్చే నీళ్లు కావు. ఈ రోజు వచ్చే రేపు రాకపోయి, రేపు వచ్చే ఎల్లుండి రాకపోయి అనే నీళ్లు కావు. చుట్టుముట్టు తెలంగాణలో ఉన్న పది జిల్లాలకు చుట్టుముట్టు ఒక కెనాల్లా కెనాల్ని ఏర్పాటు చేసి ఆ కెనాల్ గుండా నది ప్రవాహంలా ఎలా శాశ్వతంగా సస్యశ్యామలంగా పంటలు పండే విధంగా అట్లాంటి శాశ్వతమైన ఒక కెనాల్ని ఏర్పాటు చేసి తెలంగాణ నలుమూలలు గుండా నీళ్లు ప్రవహించే విధంగా శాశ్వతమైన పని చేస్తాం. నియామకాల విషయానికి వస్తే మన దగ్గర ప్రైవేట్ సంస్థల్లో కానీ గవర్నమెంట్ సంస్థల్లో కానీ ఎన్నో ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. అలాంటి వాళ్ళను అలాంటి అలాంటి ఖాళీ స్థలాలకు, ఖాళీ ఉద్యోగాలకు ఇక్కడ స్థానికులైనటువంటి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజానికానికి ఖచ్చితంగా వారి యొక్క జ్ఞానానికి తగ్గట్టుగా ఉద్యోగాన్ని ఇస్తాం. మరి మరి నీళ్లు నిధులు మరి నిధులు ఎక్కడ పోయినాయి? మా మా జనాభాకు తగ్గట్టుగా మాకు నిధులు కావాలి. ఆ నిధులు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? మా జనాభాను దృష్టిలో పెట్టుకొని మన ఓట్లు మనం వేసుకుంటేనే ఆ నిధులు మనకు వచ్చే విధంగా సర్వశక్తుల పోరాడతామని చెప్పేసి ఈ యొక్క బీసీ గర్జన వేదిక నుండి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి బీసీ బిడ్డకు చేతులెత్తి దండం పెడుతున్నాను. జై బీసీ, జై బీసీ.
ఇక్కడ ఇక్కడ కిందికి రానా.
ఓకే అన్న, బాగా చెప్పారు.